హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో Vijayawada corporation limits hundred feet bypass road నుంచి ఫిఫ్త్ బిట్ సేల్కి వచ్చిందండి. సో ఇప్పటికిప్పుడు మీరు అపార్ట్మెంట్గా కానీ, ఇండివిజువల్గా హౌస్గా కట్టుకున్నా కానీ, లేదంటే కనుక ఒక కమర్షియల్గా మీకు ఏదైనా గోడంలా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, ఒక రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుండే ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మంచి కొలతల్లో ఉండే ల్యాండ్, చాలా తక్కువ రేట్కి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఆరు వెడల్పు, తొంభై ఆరు లోతు అయితే వస్తుంది. మొత్తం ఆరు వందల గజాల స్థలం అండి. సో మొత్తం ఆరు వందల గజాల స్థలం. ఇది పడమర ఫేసింగ్ ల్యాండ్, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఏదైతే హండ్రెడ్ ఫీటు బైపాస్ రోడ్డు ఉందో ఈ బైపాస్ రోడ్డు నుంచి ఫిఫ్త్ బిట్ అనమాట. విజయవాడ సింగనగర్ కార్పొరేషన్లో ఉండే పాయకాపురం మనకి లిమిట్స్లో వచ్చే ల్యాండ్ అనమాట. సో మనకి చరిత హాస్పిటల్ పక్కన ఉంటుందండి. ఇక్కడే మనకి జాండీర్ ట్రాక్టర్ షోరూమ్ కూడా ఉంది. దీనికి సంబంధించిన గోడం కూడా ఇక్కడే వస్తుంది. సో దీన్ని మీరు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. పక్కనే మనకి కొత్తగా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు మనం అపార్ట్మెంట్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం పదహారు వేల రూపాయలు ఉందండి. గవర్నమెంట్ వాల్యూ పదహారు వేల రూపాయలు ఉంది. సో ఇప్పుడు మనకి ఇది మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో ప్రాపర్టీ ఓనర్ గారు అర్జెంట్ సేల్గా సేల్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఎదురుగా కనపడేది national highway hundred feet road అనమాట. స్టార్టింగ్లో మీకు చూపించిన రోడ్ అండి. సో చూస్తున్నారు కదా, ఎదురుగా ట్రాక్టర్ షోరూమ్ అండి. పక్కన కూడా మనకి గోడౌన్స్ అయితే రన్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీని కనుక మీరు తీసుకుంటే కనుక దీనికి సంబంధించిన కమిషన్ వివరాలన్నీ కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి తెలుసుకోవచ్చండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, high budget, low budget, independent houses, rental properties, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నామండి. ఓపెన్ ల్యాండ్స్ అనేవి అమరావతి చుట్టుపక్కల కూడా డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తాం. మీరు ఈ ప్రాపర్టీ వీడియోస్ని చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఓకే అండి, thank you.